కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి జన్మరాశి యందు శుక్రుడు యోగించడం, రెండవ స్థానమందు బుధుడు యోగించడం, లాభస్థానమందు కుజగురులు యోగిస్తూ ఉండడం, వారం ప్రారంభం చంద్రుడి యొక్క బలం అధికంగా ఉండడం లాంటి విషయాలన్నీ కూడా పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి ప్రస్తుతం ఉండేటువంటి ఈ వారంలో చాలా అత్యున్నతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. అయితే అష్టమ శనేశ్వరుడు, భాగ్యరాహు ఇటువంటి దోషాలు ఉన్నప్పటికీ, జన్మ రవి యొక్క దోషం కూడా ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమిస్తూ ఈ గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వడాన్ని ఈ వారం గమనించవచ్చు. ప్రత్యేకించి కుజుడు లాభస్థానమందు స్థితిని పొంది ఉండడం, గురుడితోటి కలిపి ఉండడం అత్యంత శుభదాయకం. దీనివల్ల అటు భూలాభము, గృహలాభము, వస్తు వస్త్ర ధాన్య లాభము, ఉద్యోగ లాభం దగ్గర నుండి అటు శత్రువుల మీద విజయం వరకు అన్నిట్లోనూ కూడా ఒక జయానికి సంబంధించి, విజయానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా కర్కాటక రాశి వారిలో స్పష్టంగా కనబడుతున్నాయి. అంటే ఈ వారంలో ఏదైనా మీకు లేనటువంటి దాని గురించి ప్రయత్నం చేస్తే, ఉదాహరణకి మీకు ఉద్యోగం లేదు, ప్రయత్నం చేస్తే ఉద్యోగం లభించడానికి అవకాశం ఉంది. వ్యాపార పరిస్థితులు బాగా లేవు, దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇలా ఈ వారంలో ఏ పనులైతే మీరు ప్రారంభం చేస్తారో ఆ పనులన్నీ కూడా చక్కగా నిర్విఘ్నంగా పూర్తి అయ్యి ఆ పనుల ద్వారా మీకు ఏదైనా ఒక మంచి జరిగేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ జన్మ రవి కొంతమేరకు అహంకారానికి, కొంత ఆత్మవిశ్వాసం లోపించడానికి, ఈ రెండు కూడా క్వైట్ కాంట్రవర్సీగా ఉంటాయి. అంటే రెండు కూడా వ్యతిరేకమైనటువంటి స్థితిగతులు. ఒకంత అహంకారపూరిత ధోరణి ఉంటుంది, మనసులో భయంగానే ఉంటుంది. అయినప్పటికీ మిగతా పరిస్థితులు ఏవైతే జన్మశుక్రుడు, రెండవ బుధుడు, ఇలా కొన్ని గ్రహస్థితులు ఉన్నాయో ఈ ఉన్నటువంటి స్థితిగతుల కారణంగా ఈ మానసిక భయాన్ని అంతటినీ కూడా మీరు దాటగలుగుతారు. అటు ఉద్యోగ వ్యాపారాల్లో తీసుకునేటువంటి నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ల దగ్గర నుండి వ్యాపార లాభం వరకు చక్కగా ఆర్థిక పరిస్థితుల్లో ఎదుగుదల అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. అలాగే కుటుంబ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. ప్రత్యేకించి ఆరోగ్య పరిస్థితులపై మాత్రమే ఈ వారం కర్కాటక రాశి వారు శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే వారం ప్రారంభంలో చంద్రుని యొక్క బలం ఉన్నప్పటికీ వారం మధ్యలో అనగా మంగళ, బుధ, గురువారాలు మాత్రము ఈ మూడు రోజుల్లో ఉండేటువంటి ఆరోగ్య పరిస్థితులపైన శ్రద్ధ తీసుకోవాలి. అటు జన్మ రవి యొక్క దోషం, అష్టమ చంద్రుడు, అష్టమ శనేశ్వరుడు, రవికి చంద్రుడికి షష్టాష్టక స్థితి, రవికి శనికి షష్టాష్టక స్థితి. అందువల్ల మంగళ, బుధ, గురువారాలు కీలకం. ఆ రోజుల్లో కొంత జాగ్రత్తగా ఉండండి, తప్పితే మిగతా వారమంతా ఈ రాశి వారికి మంగళప్రదంగా గోచరిస్తూ ఉన్నది. చదువరులకి అలాగే విద్యార్థులకి వీళ్ళందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. స్త్రీలకు సైతం ఇదే రకమైనటువంటి గ్రహస్థితి అన్వయమవుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారు ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై కాలభైరవుని యొక్క ఆరాధన, పరమేశ్వరుడి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.